Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఆ మొదటి సమూయేలు గ్రంథంలో పన్నెండో అధ్యాయము పదో పదవచనము. ఈ వాక్యాన్ని చదువుకునే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలు తెలియజేస్తే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. మీరు కనుక ఈ ప్రార్థనల ద్వారా వాక్యము ద్వారా దీవించబడితే మీ కానుకలు పంపించవచ్చు. మీ కానుకలు దేవునికి పంపించుట ద్వారా మీరు ఇంకా దేవుని చేత బహుగా ఆశీర్వదించబడతారు. ఇకపోతే ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండు పదవచనం. అంతట వారు, మేము యెహోవాను విసర్జించి బయలు దేవతలను అష్తారోతు అష్తారోతు దేవతలను పూజించి పూజించినందున పాపము చేస్తిమి. మా శత్రువుల చేతిలో నుండి నీవు మమ్మల్ని విడిపించిన ఎడల మేము నిన్ను సేవించుదమని యెహోవాకు మొరపెట్టగా, యెహోవా యెరుబ్బయలును బెదానును యెఫ్తాను సమూయేలును పంపి నలుదిశలా మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించినందున మీరు నిర్భయముగా కాపురం చేయుచున్నారు. నిర్భయంగా నిర్భయంగా కాపురం చేస్తా ఉన్నారని సమూయేలు వాళ్ళతోటి చెప్తా ఉన్నాడు చెప్తా ఉన్నాడు. నేను ఇప్పుడు ఒక మాట చెప్పాను, ఏమిటంటే మీరు దేవునికి కానుకలు ఇవ్వటం వల్ల ఇంకా మీరు దీవించబడతారని నేను చెప్పా. అయితే ఎందుకు ఇలాగ చెప్పానంటే, దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలని అనేక మార్లు మనం చెప్పుకున్నాం. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనుషులు ఎవరైనా సరే దేవునికి అంతో ఎంతో ఇస్తామని అనుకుంటారు. అనుకొని ఇవ్వనటువంటి వారి జీవితాలు ఏమైనాయి అంటే చినిగిపోయినాయి. మళ్ళీ ఒక దగ్గర పెట్టి సూది పెట్టి కుట్టడానికి కూడా వీలు లేకుండా చినిగిపోయినాయి. ఏం జరిగిందంటే, ఇస్తాము అంతో ఇంతో అనుకొని, అంతో ఇంతో కాదు కదా, కనీసము దీవించబడిన తర్వాత ముఖం కూడా చూపినటువంటి జీవితాలు జీవితాలు ఇప్పుడు ఎలాగున్నాయంటే, ఆ ఇంటి గుమ్మం దాటి బయటకు వచ్చి చుట్టుపక్కల ఉన్న ఉంటారు కదా ఇరుగు పొరుగు వాళ్ళు, వాళ్ళకి కూడా ముఖము చూపించలేని విధంగా వాళ్ళ జీవితాలు మారినాయి. దేవునికి ఇస్తేనే ఆశీర్వదించబడతారా, దేవునికి ఇవ్వటం వలన దీవించబడతారా అంటే, దేవునికి ఇచ్చి ఇచ్చి ఆ భేదవాడైన వాడు ఎవడూ లేడు, దేవునికి ఇవ్వకుండా ధనవంతుడైనవాడు ఎవడూ లేడు అని ఉంటది. దేవునికి ఇచ్చి బీదవాడు ఉండేవాడు లేడు, దేవునికి ఇవ్వకుండా ఆశీర్వాదం పొందుకొని ధనవంతుడు ఉండేవాడు ఎవడూ లేడు, లేఖనాల్లో ఉంటది. అలాగనే అలాగనే ఈ ఇవ్వటం ద్వారా ఏం జరుగుతుందంటే, దేవుని యొక్క సన్నిధిలో మనుషుని నమ్మకత్వం అనేది కనపడుతుంది. సమస్య ఉన్ననాడు ముఖం చూపించి, సమస్య తీరిన తర్వాత ముఖం చూపించినాడు అవును ఇంత ఇంత అని చెప్పినాను దేవునికి ఒప్పందం పూటబడి దేవుని సన్నిధిలో రాసుకుంటారు కదా, ఇంత అని. పేపర్లు ఏముండవు కానీ హృదయంలో రాసుకుంటారు ఇంత అని. దేవుని చేత దీవించబడిన తర్వాత రాసుకున్నది చెరిపేస్తారు. మరలా ఆ తర్వాత సమస్య రాకుండా ఉండదు. మరి దాంట్లోంచి ఎట్లా బయటపడతాం? దేవుడు ఎలాగ బయటికి తీసుకొస్తాడు? లేఖనాల్లో మనం ఇప్పుడు చదువుకున్నటువంటి లేఖనంలో ఈ దేవుని ప్రజలు నిర్భయంగా నిర్భయంగా ఉన్నారంట. ఆయన కాపుదల వాళ్ళ మీద ఉంది. ఆయన మార్గంలో నడుచుకుంటా ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, దేవుని సేవకులు వచ్చి, దేవుడు పంపించినటువంటి సేవకులు, ఈ గొర్రెల చర్మం వేసుకున్న వాళ్ళు కాదు, దేవుడు పంపించినటువంటి సేవకులని రాయబడి ఉన్నది. దేవుని సేవకులు అయితే ఏం చేస్తారంటే, దేవుని సత్య మాటనే తెలియజేసి ఈ చెప్పినటువంటి వారికి నష్టం వచ్చినా సరే ఈ దేవుని సత్యాన్ని మాత్రమే చెప్తారు. ఆ మాటలో, వారి ప్రవర్తనలో, వారి జీవితము మనకి తెలిసిపోతుంది తెలిసిపోతుంది మనకి. ఈ ఇశ్రాయేలీయులు కూడా దేవుణ్ణి విసర్జించిన తర్వాత చెప్తా ఉన్నారు కదా, బయలు దేవతలను అష్తారోతు దేవతలను పూజించి ఏమైపోయారంటే పాపం చేశారు. వాళ్ళ శత్రువులకి వాళ్ళ శత్రువులకి వాళ్ళు దాసోహం అయిపోయారు. మరలా దేవుని దగ్గరకు వచ్చి బాధపడతా ఉన్నారు. దేవుని దగ్గరకు వచ్చి బాధపడినటువంటి వారి మొరని దేవుడు విని దేవుడు విని వాళ్ళకున్నటువంటి ఆ సమస్యలని తీర్చటం కొరకు కొంతమంది సమూయేలు ఆ ఇంకా ఉన్నారు కదా, బెదానును, యెరుబ్బయలును, యెఫ్తాను, సమూయేలును వీళ్ళని పంపించి వాళ్ళకి మార్గాన్ని చూపించమని దేవుడు చెప్తా ఉన్నాడు. వీళ్ళు శ్రమలో ఉన్నారు, శ్రమలో ఉన్న వారికి సమూయేలు నువ్వు ఇలాగ చెప్పు, ఆ యెఫ్తా నువ్వు ఇలాగ చెప్పు, బెదాను నువ్వు ఇలాగ చెప్పు, యెరుబ్బయలు నువ్వు ఇలాగ చెప్పు అని అని వీళ్ళందరికీ దేవుడు దేవుని ఆలోచన వాళ్ళకిచ్చి ఈ ఆలోచన తీసుకుపోయి ఇశ్రాయేలీలకు చెప్పండి అని చెప్తా ఉన్నాడు. మోసము చేసి దేవునికి విరోధముగా పోతే దేవుని దగ్గరికి రావాల్సినటువంటి వారు ఆ మోసంలోనే ఉంటే దేవుని సన్నిధికి రానటువంటి వారి జీవితాలు ఆ పరిస్థితుల్లో కూలిపోతాయి. వీళ్ళు ఒప్పుకుంటా ఉన్నారు, మేము తప్పు చేసినాం అని ఒప్పుకుంటా ఉన్నారు. ఒకసారి ఏదో తప్పు జరిగింది, ముఖం చాటేసినాం, తిరిగి మరలా దేవుని దగ్గరికి పోయి ఇంత కాదు ఇంత, అంత కాదు అంత, మా జీవితాలు ఇది, మా మేము మనుషులం కదా, మేము మనుషులం కదా, మాట తప్పటం మా నైజం, మా బుద్ధే అది, నువ్వు దేవుడు కదా, నీ పోనీ అని విడిచిపెట్టు. ఇలాగా మాట్లాడటం దేవుని సన్నిధిలో తగ్గించుకొని తప్పు అయిపోయిందని చెప్పుకోవటం ఒక పద్ధతి. ఇశ్రాయేలీలు అదే చెప్పుకుంటా ఉన్నారు, మేము పాపం చేసినాం, పాపం చేసినాం మేము, నిన్ను కాదని నిన్ను కాదని పక్కకు పోయి పక్కకు పోవటమే కాక నీ స్థ నీ ప్లేస్లో నీ స్థలంలో కాని వాటిని తెచ్చిపెట్టినాం. నువ్వు ఉండాల్సిన స్థలంలో, మా ఇంట్లో నువ్వు ఉండాల్సిన స్థలంలో ఏమున్నదంటే నీకు విరోధమైంది ఉంది, మేము తప్పు చేసినాం, మమ్మల్ని క్షమించు, మా శత్రువుల నుంచి మమ్మల్ని విడిపిస్తే నిన్నే కొలుచుకుంటాం, నిన్నే సేవించుకుంటాం. అంటే అంటే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆయన సేవకులను పంపిస్తా ఉన్నాడు. ఒకసారి మోసం చేసి దేవుణ్ణి తిరిగి మరలా వచ్చి తప్పు అయిపోయింది అని దేవుని సన్నిధిలో ప్రాధేయపడటం ఒకటి. ఈ ప్రాధేయపడకపోగా ముఖం కూడా చూపించకుండా అక్కడనే ఉంటే పాపంలోనే, శాపంలోనే, ఆ సమస్యలోనే చితికిపోతాయి, చితికిపోతాయి జీవితాలు. అందుకే దేవుడు అంటా ఉన్నాడు, చితికిపోకుండా ఉండటం కోసం దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు మార్పు చెంది సేవకులని ఆయన పంపించినటువంటి వారిని అనుసరిస్తే నా మాట ఈ సేవకుల ద్వారా మీకు త్రోవను చూపిస్తుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుడు మనకు చేస్తూ ఉన్న వాగ్దానము, మనకి దేవుడు ఈరోజు ఇచ్చిన వాగ్దానము కీర్తనల గ్రంథము నూట తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఉన్నది.
యెహోవావైన నీవే దీన్ని చేసితివనియు వారికి తెలియనట్లు నాకు సహాయము చేయుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. ఈ వచనంలో మన ఈరోజు వాగ్దానము మన ప్రభు మనకు చేస్తూ ఉన్నది, నాకు సహాయము చేయుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. మన సహాయకుడు, మన విమోచకుడు, మనల్ని రక్షించి మనకు సహాయం చేసేది ఎవరంటే నజరేయుడైనటువంటి క్రీస్తు. ఆ రోజు సమూయేలు ఉన్నాడు, యెఫ్తా ఉన్నాడు. యెఫ్తా గురించి ఆ మొనగాడని రాయబడ్డది. యెఫ్తా ఆ పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడు. స్టార్టింగ్లోనే మొదలవుతుంది యెఫ్తా పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడని. ఈ యెఫ్తాని, ఆ బెదానుని, యెరుబ్బయలుని వీళ్ళని పంపించి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, నా వారిని ఆ అష్తారోతు, ఆ అష్తారోతుతో పాటు ఇంకా ఉంది కదా ఆ దేవత పేరు బయలుదేవత, వీరి వశము నుంచి నా వారిని కాపాడండి, కాపాడండి. శత్రువులకి వాళ్ళు చిక్కుకుపోయి ఉన్నారు, శత్రువుల చేతికి చిక్కిపోయి ఉన్నారు, కాపాడండి అని ఆయన వారిని పంపించినప్పుడు ఆయన వారు చెప్పినటువంటి మాటలకి ఆ సూచనలు ఉంటాయి కదా, ఇన్స్ట్రక్షన్స్, సూచనలని, వాటికి లోబడి వారిని వారు ఏం చేసుకున్నారంటే కాపాడుకున్నారు. తర్వాత నిర్భయంగా నివసించారు, ఏ బెరుకు భయం లేకుండా నిర్భయంగా నివసించారు. దేవుని కాపుదల లేకుండా ఎంత చేసినా వ్యర్థమే, వ్యర్థమే. ఎంత చేసినా ఈ మాట అంగీకరించే వాళ్ళు అంగీకరిస్తారు, అంగీకరించినటువంటి వాళ్ళు అంగీకరించరు. దేవుని కాపుదల లేకుండా అది అనుభవించినటువంటి వారికే బాగా తెలుస్తుంది. నేను నా నేను చెప్పేటువంటి ఈ మాట నా నోట్లో ఉండగానే వాళ్ళు అంగీకరిస్తారు. అనుభవించినటువంటి వాళ్ళైతే దేవుని కాపుదల ఉంటే ఏ పరిస్థితులైనా సరే, ఏ విషయంలో అయినా సరే, ఏ బెరుకు లేకుండా నిర్భయంగా ఉంటారు అనుభవించినటువంటి వాళ్ళైతే. మన జీవితాల్లో ఈనాడు దేవుడు ఏం చేసిండంటే క్రీస్తును పంపించిండు. వాగ్దాన ప్రకారంగా ఈరోజు మనకు చేయబడినటువంటి వాగ్దానముతో పాటుగా ఆ పూర్వము చేయబడినటువంటి వాగ్దానాన్ని బట్టి, ఆ పూర్వము చేయబడినటువంటి వాగ్దానాన్ని బట్టి మనకి సహాయము చేయటానికి, మనల్ని రక్షించటానికి అప్పట్లో ఉన్నటువంటి వారితో పాటుగా ఇప్పుడు క్రీస్తు మనకు అనుగ్రహించబడి ఉన్నాడు. ఈయన మనకి సహాయము చేస్తాడు. ఎలాంటి సహాయం అంటే రెండవ పేతురు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. ఆమేన్. క్రీస్తు అంటే అర్థం ఏంటంటే డెవలప్మెంట్. ఆమేన్. డెవలప్మెంట్. జీవితాలలో పాపములో ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలీయులు ఏ రీతిగా అభివృద్ధి చెంది నిర్భయంగా ఉన్నారో, రొమ్ములు ఇరుసుకొని ఇట్లాగా రొమ్ము ఇరుసుకొని ఉంటారు కదా, అట్లాగా ఆ అదే నిర్భయంగా ఈ రోజున జీవించమని దేవుడు చెప్తా ఉన్నాడు. క్రీస్తు అనుగ్రహించేటువంటి కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందండి. వాటిలో కూరుకుపోయి మీకున్నటువంటివి ఏమైతే ఉంటాయో వాటిని ముందు పెట్టుకొని శత్రువుల బారి పడకుండా, శత్రువుల బారిన పడకుండా, ఆ శత్రువులకు చిక్కకుండా క్రీస్తులో నిలిచినట్లయితే ఈయన అభివృద్ధి చేసే దేవుడు. మనం ఈరోజు వాగ్దానము దేవుడు చెప్తా ఉన్నాడు, మనకు సహాయం చేస్తా అని, ఆయన కృపను బట్టి మనల్ని రక్షిస్తా అని. అదే కృపను లేఖనంలో దేవుడు మళ్ళీ ఒకసారి ప్రస్తావిస్తా ఉన్నాడు పేతురు ద్వారా. క్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందండి, డెవలప్ అయిదాం. ఆయన సహాయం చేస్తాడు, రక్షిస్తాడు. ఆయన ఇచ్చేటువంటి సహాయము శాశ్వతంగా ఉంటుంది. ఆయన చూపే కృప శాశ్వతంగా ఉంటుంది. నిర్భయంగా కాపురం చేయవచ్చు. నిర్భయంగా నిర్భయంగా దేవునిలో నిలదొక్కుకొని నెమ్మదిగా ఉండొచ్చు. ఆమేన్. అంతటి సహాయం కొరకు ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, భూమి ఆకాశములకు ఎల్లలను ఏర్పాటు చేసిన తండ్రి, క్రీస్తు అనుగ్రహించేటువంటి కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందమని నీవు చెప్తూ ఉన్నటువంటి వాక్యానుసారముగా నీవు ఇచ్చినటువంటి ఈ ఈ దినపు వాగ్దానమును తండ్రి జ్ఞాపకము చేసుకొని అభివృద్ధి క్రీస్తు రెండు తండ్రి మా జీవితాలలో నిలపమని, నీకు విరోధమై ఉన్నటువంటి బలహీనతలు ఇశ్రాయేలీయులు కలిగినటువంటి ఇశ్రాయేలీయులకు కలిగినటువంటి ప్రతి బలహీనతల నుంచి వారిని విడిపించినట్లుగానే మాకు కలిగిన బలహీనతలలో నుంచి మమ్మల్ని విడిపించమని, నీవు మాకు రక్షకుడుగా అనుగ్రహించినటువంటి క్రీస్తును క్రీస్తు కృపను బట్టి ప్రార్థిస్తూ ఉండగా మా జీవితాలలో క్రీస్తు కృపను సమృద్ధిగా అనుగ్రహించి ప్రతి విషయంలో ప్రతి ప్రదేశంలో తండ్రి మమ్మలను అభివృద్ధి చేయమని, నీవిచ్చేటువంటి పరలోకపు జ్ఞానము చేత అభివృద్ధి పరచమని, మా జీవితాలను మా కుటుంబాలను సమృద్ధి అయినటువంటి మీ పరలోకపు కృప చేత, మీ పరలోకపు కృప ద్వారా కలిగేటువంటి గొప్ప కలిమి చేత వృద్ధిలోనికి నడిపించమని. ఎందుకంటే నీవు అభివృద్ధి చేసేటువంటి దేవుడవు. ఇశ్రాయేలీయులు బలహీనమైనటువంటి వాటిని అనుసరించి బలహీనపరచబడ్డారు. నిన్ను ఎప్పుడైతే ఆశ్రయించారో మరుక్షణమే వారు నిర్భయముగా కాపురము చేసినట్లు వారి జీవితాలలో స్పష్టమైతా ఉన్నది. మా జీవితాలలో నిన్ను అనుసరిస్తూ ఉండగా నీవిచ్చేటువంటి అభివృద్ధిని మేము కలిగి నీ పేరట నిర్భయముగా నివసించుటకు ద్వారములను నలుదిక్కులా తెరచి నలుదిక్కులా నీ పరలోకపు గొప్ప కాపుదలను నీ మందిరానికి, నీ మందిరం అందున్నటువంటి ఈ సహోదరులు ప్రతి సిస్టర్స్కి మీరు దయచేయమని మీ పాదముల యొద్ద యేసునామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు నిత్యము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.